ఇండస్ట్రీకి ఎలా వచ్చారు? ఎందుకు వచ్చారు? ఎందుకు రావాలనిపించింది? సో చెప్పండి.
ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు? సినిమా తీద్దాం అనుకుంటే వచ్చారు. నువ్వు ఎందుకు వచ్చావు ఆ యాంకరింగ్కి?
<laughs> ఎందుకు వచ్చాను అని అంటే ఇంకా అది నాకు interest.
Same same to same అనుకోరాదు ఇప్పుడు.
Okay. ఓకే సార్, మీరు ఇండస్ట్రీలో ఎన్నో మూవీస్ చేశారు, చాలా చూసుంటారు. అంటే మీ కింద చాలా మంది, మీరు చాలా సీనియర్, ఎంతో మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అండ్ అలాగే సార్ ఇప్పుడు కొంతకాలంగా తమ్మారెడ్డి గారు అంటే కాంట్రవర్సరీగా పేరు వస్తుంది. ఎందుకు అసలు అంత కాంట్రవర్సరీగా ఏం చేశారు, ఏం మాట్లాడారు? సో కొంచెం దాని గురించి చెప్పండి.
నేనేమీ చేయలేదు, ఇప్పుడు కాంట్రవర్సీ కాదు. చిన్నప్పటి నుంచి నన్ను ఊరికే అంటూ ఉంటారు. ఇప్పుడు కొత్తగా అంటుంది కదా కాంట్రవర్సీ అని మొదటి నుంచి చెప్తానే ఉంటారు. ఎందుకు కాంట్రవర్సీ అంటారు నాకైతే అర్థం కాలేదు. నాకు తెలిసి నేనేం తప్పుడు పనులు చేయలేదు, కాంట్రవర్సీస్ చేయలేదు.
ఓకే.
కానీ పరిస్థితులు కొన్ని వస్తాయి కదా, కొన్ని దాని నుంచి అది మీడియా, అందులో సినిమా అంటే ఒక అట్రాక్షన్ ఉన్న మీడియా, ఎక్కువ జనం చూసే మీడియా. సో అందుకని ఏదైనా విషయం వచ్చిందంటే దాని మీద ఎక్కువ ఉంటుంది కాబట్టి సినిమా ఇండస్ట్రీలో వస్తే ఊరికి నా పేరు మీద ఒక ముద్ర వేశారు, బ్రాండింగ్ చేశారు అనమాట.
ఓకే. అంటే సార్ మూవీస్ గురించా లేకపోతే పర్సనల్ లైఫ్ గురించా?
పర్సనల్ లైఫ్ ఏముండదు. పర్సనల్ లైఫ్ ఇప్పుడు నాకు ఎప్పుడు పర్సనల్గా ఎవరితోనూ పేచీలు లేవు ఇండస్ట్రీలో ఇప్పటి వరకు.
ఓకే.
భరద్వాజ్ అనేవాడికిను ఇంకొక మనిషికి పర్సనల్గా ఏ కొట్లాట అనేది లేదు ఇంతవరకు. But we had some issues డెఫినెట్గా కొంతమందితో చాలా సీరియస్గా ఇష్యూస్ అయినాయి, మీటింగుల్లోకి వెళ్ళినాయి, చాలా ఛాంబర్లకు వెళ్ళినాయి, అట్లా వెళ్ళినాయి, అట్లా వెళ్ళినాయి ఉన్నాయి.
అంటే ఇష్యూస్ అంటే మూవీస్ గురించేనా? లైక్
మూవీస్ కానీ ఇండస్ట్రీ సమస్య ఒక్కోసారి కొన్నిసార్లు ఇండస్ట్రీ సమస్య ఉండొచ్చు, కొన్నిసార్లు మామూలు సమస్యలు అయి ఉండొచ్చు, కొన్నిసార్లు మా సినిమాకి నేను చేస్తున్న సినిమాలకు సంబంధించిన సమస్య అయి ఉండొచ్చు, అట్లా రకరకాల.
ఓకే. అంటే మీకు తెలిసి మీరు ఎవరితోటైనా వీళ్ళతో ఈ నాకు ఇష్యూ జరిగింది అని అంటే ఎవరి పేరు చెప్తారు? రామోజీరావు గారి పేరు చెప్తారా, లేదా చిరంజీవి గారి పేరు చెప్తారా, దాసరి గారి పేరు చెప్తారా, ఎవరి పేరు అని చెప్తారు? అసలు ఎందుకు వీళ్ళతో మీకు గొడవ జరిగింది?
ఎవరని లేదు, నాకు ఎవరితో ఇష్యూ లేదు. వీళ్ళందరితో జరిగినాయి సమస్యలు జరిగినాయి, తర్వాత అందరితో చాలా క్లోజ్గా ఉంటాం వాళ్ళు.
ఓకే.
సీరియస్గా జరిగిన రోజులు జరిగినాయి, జరగలేదని నేను పట్ల చిరంజీవి గారితో నాకేం సమస్య లేదు అసలు. యాక్చువల్గా ఆయన ఎలక్షన్లోకి వెళ్ళినప్పుడు నేను ఏదో మాట్లాడాను.
ఓకే.
అంటే ఆయన వెళ్ళటం నాకు పెద్ద సక్సెస్ఫుల్ అవ్వరు, ఆయన అనవసరం వెళ్ళకూడదు, ఆయన ఇబ్బంది పెడతారు అనేది నా పాయింట్. అదే నేను చెప్పాను. అది కాకుండా నాకు అప్పట్లో ఆయన ఎలక్షన్కి వెళ్తారు అని తెలిసినప్పుడు నా చెవున ఒక వార్త పడింది. ఆ రోజు తిరుపతిలో మీటింగ్ జరుగుతుంది అన్న రోజున, మరి ఎక్కడి నుంచి వచ్చిందో ఎందుకు వచ్చిందో తెలియదు కానీ బట్ నమ్మబుల్ వార్తే. ఎంతమంది చచ్చిపోతారు ఆ తొక్కిసలాటలో, ఎందుకంటే ఓపెన్ గ్రౌండ్లో పెట్టారు. ఓపెన్ గ్రౌండ్లో పెడితే లక్షల మంది ఎక్స్పెక్ట్, చిరంజీవి గారు వస్తున్నారంటే మరి డెఫినెట్గా వస్తారు, అందులో పార్టీ పెట్టారంటే చాలా అవసరం. ఆ రోజున రాష్ట్రానికి ఆల్టర్నేట్ పార్టీ అవసరం. మళ్ళీ చిరంజీవి గారు లాంటి ఆయన పార్టీ పెట్టారంటే ఆటోమేటిక్గా జనం వస్తారు. సో ప్రాపర్గా అరేంజ్మెంట్స్ చేయకుండా చేస్తున్నారు, డెఫినెట్గా తొక్కిసలాట్లో కొంతమంది చచ్చిపోతారు అని అనుకుంటూ ఉంటారు, మామూలు, అది తప్పులేదు. కానీ ఎంతమంది చచ్చిపోతారు అని లెక్కేసారు, చచ్చిపోయేదాన్ని బట్టి పాపులారిటీ తెలుస్తుంది అనేది ఎవరో కొంతమంది మాట్లాడారు. అది వెనక నాకు చాలా బాధేసింది. నాకు బాధేసి నిజం చెప్పాలంటే నేనే ఒక ఛానల్ని అడిగి వెళ్ళి లైవ్లో కూర్చొని చెప్పా, ఇట్లా చచ్చిపోతారు, వెళ్ళొద్దు మీటింగ్కి అని చెప్పా.
ఓకే.
నా concern it's not against Chiranjeevi, అక్కడ ఆయన మీటింగ్కి వెళ్ళొద్దు అనేది కాదు. ఎందుకంటే అక్కడ ఓపెన్ గ్రౌండ్ తిరుపతిలో వస్తున్నారు జనం, ఫ్యాన్స్ విపరీతంగా వెళ్తారు. ఎందుకంటే దానికి ముందు అనుకుంటా నేను జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా, ఒక సినిమాకి ఆడియో ఫంక్షన్కి ఇట్లాగే బయట ఒక ఊర్లో పెట్టారు.
ఓకే.
ఆల్మోస్ట్ ఆ రోజు కొంతమందిని కాపాడాలి, సేవ్ చేయాల్సి వచ్చింది, లేదా చచ్చిపోయే అంత పరిస్థితి, తొక్కిసలాట అంత భీకరంగా ఉంది. సో దానికి అక్కడ ఉంటే మరి దీనికి ఎట్లా ఉంటుంది అనేది నాకు భయం అనమాట.
ఓకే.
ఆ భయంతో నేను చెప్పాను. దాన్ని ఏం చేశారంటే, నేను చిరంజీవికి అగెనెస్ట్గా చిరంజీవికి జనాన్ని రావద్దని చెప్తున్నాడు అని దాన్ని ఇంకో రకంగా చేసి అదొక కాంట్రవర్సీ చేశారు.
ఓకే.
సరే, తర్వాత ఏంటంటే ఇంకొకటి ఏంటంటే చిరంజీవి గారు నాకు పర్సనల్గా అంతకుముందు చాలా కాలం కింద, ఆ టైంలో మేము పెద్ద కలిసేవాళ్ళం కాదు, కానీ బిగినింగ్ డేస్లో చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. సో ఉన్నప్పుడు ఆయన నాకు తెలుసు, ఆయన మనస్తత్వం తెలుసు, ఆయన ఏదో ఎవరితోనూ పేచి పెట్టుకునే టైప్ కాదు, స్ట్రాంగ్గా, చాలా స్ట్రాంగ్ మనిషి, చాలా స్ట్రాంగ్ ఇన్సైడ్, కానీ ఎవరిని నొప్పించకుండా తప్పించుకుందాం అనే పని మనిషి.
ఓకే.
పాలిటిక్స్లో నొప్పించకుండా తప్పించుకుంటాం అనేది జరిగే పని కాదు. So will not be fit for that అనేది నా ఫీలింగ్. సో దాన్ని ఇంకో రకంగా ఒక రకంగా ఎక్స్ప్రెస్ చేసి ఉంటాను. దానికి ఆటోమేటిక్గా ఆయన ఫ్యాన్స్ నన్ను తిట్టేసి కొట్టేసి అంత పని చేసేవాడు, కొట్టలేదులే కానీ ఎవరు, దాని మీద హడావిడి హడావిడి చాలా కాలం అయింది.
ఓకే.
తర్వాత చిరంజీవి గారు అప్పుడప్పుడు కలిసినప్పుడు మాట్లాడుతూనే ఉంటారు, మేము బాగానే ఉంటాం.
అంటే ఇంతకు ముందు మీరు మూవీస్‌లో చేసినప్పుడు చిరంజీవి గారితో మంచి బాండింగే ఉండేనా సార్ మీకు?
అదే చెప్పాను కదా, ఉందని చెప్పాను, చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం.
అంటే ఆ బాండింగ్‌లో మీ మీ మధ్య ఎప్పుడు ఈ పొలిటికల్ ఇష్యూ అంటే టాపిక్ ఏం రాలేదా?
పొలిటికల్ వచ్చేంత లేదు, ఆయన బిగినింగ్ డేస్ కదా, కొత్తగా ఆయన సినిమా హీరో అవుతున్న రోజులు బాగానే కదా.
ఓకే.
కోతల రాయుడు మొగుడు కావాలి హిట్లు అయినాకే కదా ఆయన ఒక రకమైన స్టార్ అయ్యాడు. ఖైదీ తర్వాత అసలు అన్టచబుల్ అయిపోయాడు.
ఎందుకంటే మీ ఇద్దరి మధ్యలో అలాంటి అంటే ఆ టాపిక్ వచ్చుంటే అప్పుడు డిస్కస్ చేస్తే అంటే మీరు లైవ్
అట్లని కాదు, బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం కదా, అందుకని ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకునే అంత క్లోజ్గా ఉండేవాళ్ళం.
ఓకే.
సో నాకు అర్థమైనంత వరకు ఆయన అట్లా ఉండేవాడని నా ఫీలింగ్. విషయం కాలక్రమాన ఆయన మారాడేమో అనుకుని, మారి ఉంటే మరి అట్లా ఉండేది కదా రిజల్ట్. నేను అనుకున్నదే కరెక్ట్ అయింది కదా ఫైనల్.
అంటే జనాలకి ఇప్పుడిప్పుడు అర్థమైంది కదా సార్. అప్పుడు ఆయన ఫ్యాన్స్ కానివ్వండి, పార్టీ పెట్టినప్పుడు ఇట్లా మాట్లాడడం ఏంటని వాళ్ళు అనుకోవచ్చు.
అనుకుంటారు, ఏమన్నా ఫ్యాన్స్ అనేసరికి న్యాచురల్గా అనుకుంటారు, అది కాంట్రవర్సీగా అంటారు.
ఓకే.